రేపు సోమవారం రోజున మందార ఆకుతో ఇలా చేయండి. మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఏ కోరికైనా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే శివానుగ్రహం కూడా కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే మనం అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. మందార ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార ఆకు అంటే దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టు ఆకు కూడా అతీత శక్తివంతమైనది అని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మందార ఆకుతో ఏది చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మందార చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది కదా. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మందార చెట్టు ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే ఆ రోజంతా కూడా మంచి జరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుకనండి మందార చెట్టు అంటే చాలా వరకు కూడా మనం పూజిస్తూ ఉంటాము. మందార అంటే పూలతో, అలానే కాకుండా ఆకులతో పరిహారాలు చేస్తాము. ఇలా విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి మందార చెట్టు అనేది అత్యంత శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ప్రకృతిలో నుంచి వచ్చే చెట్లు కావచ్చు, మొక్కలు కావచ్చు, అన్నిటికీ కూడా దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. వాటి వల్ల మనకేంటంటే కనుక లాభమే జరుగుతుంది కానీ నష్టమైతే జరగదు. కాబట్టి రేపు సోమవారం పూట మీరు మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ మందారాకు పరిహారం చేయండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి రేపు సోమవారం కదా, అందులో మనకు రేపు చాలా అద్భుతమైన రోజు అనమాట. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటిని క్లీన్ చేసేటప్పుడు పసుపు నీళ్లతో క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఏంటంటేనండి పూజ గదిలో శివపార్వతుల పటం ముందు చక్కగా అంటే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకుని దీపారాధన చెయ్యాలి. దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. దీపం పెట్టడం వల్ల మన జీవితం మారిపోతుంది. దీపం పెట్టడం వల్ల మనకు ఒక దారి దొరుకుతుంది, మన జీవితానికి వెలుగు వస్తుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం ఏంటంటే కనుకనండి దైవానికి అంకితం చేయబడుతుంది. కాబట్టి సోమవారం పెట్టే దీపానికైతే చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. సోమవారం ఎవరైతే ఈ విధంగా దీపం పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివానుగ్రహంతో వారు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఏమీ లేదు, తమలపాకును తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి ప్రమిదను పెట్టి అందులో మీ శక్తి కొలది ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో లవంగాన్ని కానీ యాలక్కాయని కానీ వేసేసుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇలా ఏంటంటే కనుకనండి శివాలయం దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళండి. ఒకవేళ వెళ్ళి ఏంటంటే అభిషేకం కానీ లేదంటే నార్మల్గా శివుణ్ణి దర్శించుకోవటం కానీ చేసుకోండి, సరిపోతుంది. ఇంట్లోనే శివలింగం ఉంటే ఒక చిన్న గ్లాసుడు నీళ్ళైనా సరే ఆ శివలింగంపై పోసేయండి, అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇంట్లో శివపార్వతుల పటాన్ని అంటే మనం ఎలాగైతే పూజించుకుంటామో తులసి కోటను కూడా అలాగే పూజించేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పూజించుకున్న తర్వాత మీరు మందార ఆకు ఉంటుంది కదండి, ఆ మందార ఆకుని తెచ్చుకోండి. అంటే మందార చెట్టు దగ్గరకు వెళ్ళేసి డైరెక్ట్గా దాన్ని అంటే ఇలా కోసి ఇంటికి తెచ్చుకోకండి.
మందార చెట్టు దగ్గరకు మీరు వెళ్తారు కదా, మందార చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. ఎలా అంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుగా నమస్కారం చేసుకోండి. అంటే మనసులో చెప్పుకోవాలండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా అంటే పరిహారం సిద్ధింపబడేలాగా చూడు తల్లి, మా కోరికలన్నీ కూడా తీరిపోయేలాగా చూడు అనేసి సంకల్పం చెప్పుకొని మనం మందార ఆకు అంటే ఇంటికి తెచ్చుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండేదే తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత దాన్ని అంటే క్లీన్ చేసుకోండి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదండి, అది క్లీన్ చేయండి, సరిపోతుంది. ఇలా తెచ్చుకున్న ఈ ఆకుని మీరు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పరిహారం చేయండి. ఇదేంటంటే కోరికలు తీర్చడానికి ఇది బెస్ట్గా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. చాలా అద్భుతంగా ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు అని కూడా మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మరి ఇలా తీసేసుకున్న తర్వాత 5 యాలకులు, అలానే కాకుండా చిన్న అంగుళం ముక్క అంటే ఇక్కడ చూపించే విధంగా ఇంత బెల్లం పెట్టుకోండి. అంటే అందులో ఒకటే చిన్న గడ్డ బెల్లం పెట్టండి, సరిపోతుంది. రెండు ఏం అవసరం లేదు, ఒకటి పెట్టుకోండి. 5 యాలకులు పెట్టండి, శివుని పటం ముందు పెట్టుకోండి. బలమైన కోరిక ఏదైతే తీరటం లేదో ఆ కోరిక గురించి కోరుకోండి. అంటే నార్మల్గా ఇప్పుడు మనకు ఉద్యోగ ప్రాప్తి కలగాలి, అలానే కాకుండా సంతాన ప్రాప్తి కలగాలి, అలానే కాకుండా మనకు మంచి జరగాలి, ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయండి. ఆ చిన్న కోరికలు కూడా ఒక్కొక్కసారి మనం తీరక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు సోమవారం రోజున ఏంటంటే కనుక ఇలా మందార ఆకుతో పరిహారం చేస్తే చాలా మంచిది. యాలకులు దైవానికి అంకితం చేయబడేవి. యాలకులు లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతలు కూడా, దేవుళ్ళు కూడా యాలకులను ఇష్టపడుతూ ఉంటారు. సుగంధ ద్రవ్యాల్లో యాలకులు ఒకటి కాబట్టి యాలకులతో ఏది చేసుకున్నా కానీ సిద్ధిస్తుందండి. ఇక బెల్లం గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదనమాట. బెల్లంతో మీరు ఏది చేసినా కానీ మీకేంటంటే 100% ఫలితం వస్తుందన్నమాట. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం చాలా శుద్ధి అయినది, చాలా శక్తివంతమైనది అనమాట. బెల్లం పరిహారం అనేది ఏంటంటే 100% ఫలితంతో పాటు మన సుడినే తిప్పేస్తుంది. మనం ఏది కోరుకున్నా సరే అది జరిగేలాగా చేస్తుంది. భగవంతుడిపై భారం వేసి భగవంతుడి ముందు బెల్లాన్ని పెడితే అది భగవంతుడు ఖచ్చితంగా నివేదన చేసుకుంటాడు. అంటే మనం దేనికోసమైతే చేస్తున్నామో అదేంటంటే కనుక సిద్ధింపబడేలాగా కూడా చేస్తాడని మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లం యాలకులు తీసుకొని ఇలా మందార ఆకు మీద పెట్టేసుకుని ఆ తర్వాత మీరు అంటే ఇలా శివుడి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తీసుకెళ్ళి దీన్ని శివాలయం ప్రాంగణంలో వదిలేసి రండి. అంటే గుడికి దగ్గర కాదు, గుడికి కొంచెం దూరంగా వదిలేయొచ్చు. అలా వదిలేసేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి సంకల్పం చెప్పుకోవాలి, మీ కోరిక తీరాలని, అలానే కాకుండా మీరు కోరుకున్నది మీ సొంతం అవ్వాలని ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని అక్కడ పెట్టేసి రండి. ఒకవేళ శివాలయం దగ్గరలో లేదు వెళ్ళలేమనుకుంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో కూడా వదిలేసి రావచ్చండి. ఇలా వదిలేసేసుకు అంటే వచ్చిన ఫలితం ఉంటుంది. అక్కడ వదిలేసిన తర్వాత ఆ యాలకులు ఏంటంటే కనుక ఎవరో ఒకరు తీసుకుంటారు, తీసుకున్నా ఏం కాదు, ఆ బెల్లం చీమలు క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా స్వీకరిస్తాయి. మూగ జీవాలకు ఆహారం పెడుతున్నాం కాబట్టి శివుడు అంటే మనల్ని అనుగ్రహిస్తాడు. శివుడికి మూగ జీవాలకు ఆహారం పెట్టే వాళ్ళంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అలాంటి వాళ్ళకు అనుగ్రహం ఇస్తాడని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా మీ కోరికను తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఈ పరిహారాన్ని సోమవారం పూట ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఇదే సమయంలో ఆచరించాలి, ఇదే సమయంలో ఆచరించకూడదని ఏమీ లేదు. ఎప్పుడు ఆచరించుకున్నా కానీ ఫలితం వస్తుందని మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ కోరికైనా సరేనండి, వివాహం గురించి కావచ్చు, వృత్తి వ్యాపారాల గురించి కావచ్చు, లైఫ్లో ఎదుగుదల గురించి కావచ్చు, అలానే కాకుండా మీకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం కోసం చాలామంది కూడా అలసిపోతూ ఉంటారు, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తారు, అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు ఉండవు కదా. అలాంటి వాళ్ళు కూడా ఉద్యోగ ప్రాప్తి పొందటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయొచ్చు. ఒకసారి చేస్తే ఫలితం రాలేదనుకోండి, ఇది వేస్ట్ ఏం కాదు పరిహారం. 1కి 2 సార్లు చేయండి. చిన్న అంగుళం ముక్క బెల్లమే కదండి, ఒక 5 యాలకులు అందరి ఇళ్లలో ఉంటాయి. తీసుకున్నామా, పరిహారం చేసుకున్నామా, ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి శివాలయం ప్రాంగణంలో వదిలేసామా, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసామా, అంతే, ఇంకా చేయాల్సింది ఏమీ లేదనమాట. అలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం అయితే వస్తుంది, మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. చేసేటప్పుడు నమ్మకంతో చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పెట్టేటప్పుడు కూడా ఎలా పడితే అలా పెట్టకుండా ఒక పద్ధతిగా, అంటే ఆకు మీదనే అవన్నీ ఉండేలాగా చూసుకొని వదిలేసుకొని వచ్చుకోండి, సరిపోతుందనమాట. అలా కూడా మీకు రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం, ఇది చాలా శక్తివంతమైన పరిహారం అనమాట అండి. ఇక ఆ తర్వాత మీకేంటంటే కనుకనండి, ఏదైనా సరే ఒక వస్తువు లాభం కావచ్చు, ఒక భూలాభం కావచ్చు, అంటే భూమిని కొనుగోలు చేయాలి, ఇల్లుని కట్టాలి, ఇలా మీకు ఏదైనా కోరిక ఉంటుంది. ఆ కోరిక ఏంటంటే కొంతమందికి తీరనే తీరదు. ఇల్లు సగంలో కట్టి ఆగిపోయింది. అలానే కాకుండా భూలాభం కలగాలండి, మేము భూమి కొన్నాం కానీ అదేంటంటే అంతంత మాత్రమే ఉంది, అది కూడా మా పేరున కావాలి, ఏదైనా సరే మేము మంచి ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాము, కిరాయి ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాము, అది చిన్నదో కావచ్చు పెద్దదో కావచ్చు అని కొంతమంది బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే అలాంటి కోరిక ఏంటంటే తీరదు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఇది చేసేసుకోండి, సరిపోతుంది అన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది, మీకు మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అంటే ఇల్లు కట్టడం కానీ, సొంత ఇంట్లోకి వెళ్ళటం కానీ, లేదంటే కనుక సగంలో కట్టి ఆపేస్తుంటారు కదా ఇల్లు, అలా మళ్ళీ తిరిగి ప్రారంభించడం కానీ ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుందండి. జరగదని కాదు, జరుగుతుంది. అంటే మన స్తోమతకు తగ్గట్టు జరుగుతుంది. మన స్తోమతకు ఎక్కువగా మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని పరిహారం చేసుకుంటే మాత్రం ఫలితాలు ఉండవన్నమాట. మన స్తోమతకు తగ్గట్టు అయితే జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రయత్నించుకోండి. దీనికి కూడా సేమ్ అండి, మందార ఆకు కావాలన్నమాట. అంటే తెచ్చుకునేటప్పుడు మీరు 2 ఆకులు కూడా తెచ్చుకోవచ్చు, లేదంటే ఏ పరిహారం చేస్తారో దానికి సంబంధించి ఒక ఆకు కొంచెం పెద్ద సైజులో ఉండేది తెచ్చుకోండి. ఇదేంటంటే కనుక గుళ్ళో పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇది డైరెక్ట్గా ఏంటంటే మనం ఇంట్లోనే పరిహారం చేసుకోవాలండి. అంటే మీరు ఈరోజు సోమవారం కాబట్టి మనము కనీసం అండి ఒక 2 సోమవారాలు అంటే సోమవారాల పాటు చేసుకోవాలి. అలా కుదరకపోతే ఒక సోమవారం చేసేసి మీరు వదిలేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఫలితం ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి ఇల్లు కట్టాలనేది ఒక కోరిక ఉండిపోతుంది అనమాట. ఇల్లు కట్టుకోలేకపోతారు, ఇల్లు సొంత ఇల్లు కావాలనుకుంటారు, పైసలు ఉన్నాయి కదా అని ఏంటంటే మనము అంటే చక్కగా ఇల్లు నిర్మిస్తాము, అంటే ఇల్లుని స్టార్ట్ చేస్తాము, చేసిన తర్వాత పైసలు లేక మళ్ళీ ఏం చేస్తామండి, అది మధ్యలోనే ఆగిపోతుంది. అది ఇంకెప్పటికి కూడా ఏంటంటే కనుక అది ఇంకా అలానే పెండింగ్లో పడిపోతుంది అనమాట. ఇంక ఇల్లు కడతామో లేదో, అసలు మాకు సొంత ఇల్లు యోగం ఉందో లేదో అని చాలామంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది, చాలామంది కూడా ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా
ఇలా ప్రయత్నించటం వల్ల అయితే ఫలితం చూస్తారు. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. కాబట్టి ఏంటంటే మందార ఆకుని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని కొంచెం శుభ్రం చేయండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా. అలా శుభ్రం చేసిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక ఒకటే ఒక స్పూన్ అండి గోధుమలు, ఆ తర్వాత కొంచెం బెల్లం అనమాట. కొంచెం అంటే కనుక ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇలా గడ్డ బెల్లం చిన్న సైజులో ఒక్కటి పెట్టుకోండి సరిపోతుంది. ఇలా పెట్టేసిన తర్వాత శివపార్వతుల పటం ముందు మనం పెట్టుకొని మనం ఏదైతే అనుకుంటున్నామో అదేంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరు కాసేపు అంటే ఒక 2 నిమిషాల పాటు అక్కడే కూర్చొని ధ్యానంగా ఏంటంటే ధ్యానించుకోండి. ఇలా ధ్యానించుకున్న తర్వాత మీరు కాసేపు వదిలేయండి. ఎంతసేపు వదిలేయాలంటే ఎంతసేపు వదిలేసినా ఏం పర్వాలేదండి. ఒకవేళ లేదు మాకు సమయం అనుకుంటే కనుక వెంటనే తీసేసుకోండి. ఇలా తీసేసుకుని కూడా ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుకు పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. మనందరికీ తెలిసిందే కదా, ఆవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారండి. అలా ఏంటంటే దేవుళ్ళ దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనకేంటంటే ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ గోధుమలు ఉన్నాయి కదా, ఈ గోధుమలు ఏంటంటేనండి మనకు స్థితిగతి బాగుండదు, గ్రహస్థితులు మనకు అనుకూలించవు, చాలా వరకు కూడా చేసే పనుల్లో ఆటంకాలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలానే ఏదైనా అంటే పని చేద్దామంటే ఆ పని ఏంటంటే ఆగిపోతూ ఉంటుంది కదా, జరగదు కదా. అలాంటి పనుల పరంగా కూడా ఏంటంటే కనుక గోధుమలు ఉపయోగపడతాయండి. ఇలా చూడండి ఎన్ని లాభాలు ఉన్నాయో. అలా ఏంటంటే మనకు అన్ని ప్రయోజనాలు కూడా కలుగుతాయన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవుకు పెట్టేయండి. అంటే మాకు ఆవులు లేవండి రావండి అనుకుంటే కనుక మీరేంటంటే ఏదైనా సరే మీరు అంటే ఇలా చెట్టు దగ్గర కావచ్చు, లేకపోతే గుడి ప్రాంగణం మీకు దగ్గర గుడి ఉంటే ఆ ప్రాంగణంలో పెట్టేస్తే అక్కడ ఆవులు ఉంటే ఆవులకు అంటే వాళ్ళే చూసిన వాళ్ళు పెట్టేస్తారండి. అలా కూడా పెట్టుకోవచ్చు. ఆవుకు మన చేతితో పెడితే చాలా మంచిది. అలా కుదరకపోతే ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో పెట్టడం, లేదంటే కనుక చెట్ల దగ్గర దేవతా వృక్షాలు ఉంటాయి కదా అక్కడ పెట్టుకోవడం, లేదంటే గుడి ప్రాంగణంలో పెట్టడం, అలా ఎక్కడైనా సరే ఏ విధంగానైనా సరే చేయండి. కానీ మన చేతుల గుంట మనం ఏంటంటే ఆవుకు పెట్టడం వల్ల అయితే అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మనం కోరింది ఖచ్చితంగా సిద్ధింపబడటంతో పాటు మనకు మంచి ఫలితం కూడా వస్తుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. కుదిరితే ఈ విధంగా మీరేంటంటే ఆచరించండి, లేకపోతే ఏంటంటే ఇలా మీకు ఎలా వీలుంటే అలా చేసేసుకోండి. కానీ ఖచ్చితంగా అయితే జరుగుతుందండి, జరగదని ఇందులో ఏ సందేహం లేదనమాట. జరుగుతుంది, ఫలితం అయితే మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరేంటంటే నమ్మకంతో ప్రయత్నించండి. ఎంత నమ్మకంతో చేస్తారో అంత ఫలితం అయితే మీరు చూస్తారు. అంత ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోవటం అనేది జరగటం ఖాయమని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది చాలామంది కూడా ఆచరించే పరిహారం, అంటే వాళ్ళ స్వహాగా చేసుకుంటారండి, వారి సొంతంగా కూడా ఈ పరిహారాన్ని చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ప్రయత్నించుకోండి. రాదన్న సందేహం ఉండదండి, ఇందులో వస్తుంది. మనకేంటంటే ఫలితం కొంచెం లేటుగా రావచ్చు, మన గ్రహస్థితులపై కూడా ఆధారపడి ఉంటుంది కదా. మనకు కూడా స్థితిగతులు బాగుండవు కాబట్టి కొంచెం ఏంటంటే సమయం పట్టవచ్చు, కానీ తప్పక అయితే ఫలితాలు అయితే ఉంటాయి, మనం చూడగలుగుతామన్నమాట. ఇంకా మనకు అంటే ఆగిపోయిన ఇల్లు మళ్ళీ ప్రారంభించుకోవటం, ధనం రావటం, దైవానుగ్రహం కలగటం, ఏదో ఒక రూపంలో దేవుడు మనని అనుగ్రహించటం, డబ్బు అనేది మనకు ప్రసాదించటం, ఇవన్నీ కూడా కామన్గా ఏంటంటే కనుక మనం చూడగలుగుతామన్నమాట. మనమేంటంటే ఆశ్చర్యపోతామన్నమాట, ఇంత బాగా జరిగింది, ఇంత అంటే చక్కగా మాకు మళ్ళీ తిరిగి మేము ఇల్లు కట్టుకోగలుగుతున్నాం, మేము సొంత ఇంట్లోకి వెళ్ళగలుగుతున్నాం, మా ఇల్లుని మేమే అంటే అనుభవించే యోగం వచ్చింది. కొంతమంది సొంత ఇల్లు ఉన్నా కానీ దాన్ని వదిలేసి దూరంగా ఉంటూ ఉంటారు కదా కొన్ని సమస్యల వల్ల, అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయండి. మీరు ఇదేంటంటే కనుక మీరు 100% ఫలితం అయితే ఇస్తుందండి. 100% ఫలితం ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ఆచరించి ఆ ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి ఈరోజు సోమవారం రోజున ఈ పండుని తినడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. ఈ పండు తినటం వల్ల ఏంటంటే కనుక సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మనకు దైవానుగ్రహము ఉండనే ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహం లేక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎలాగైనా సరే దైవానుగ్రహం కలిగించుకోవాలనుకుంటూ ఉంటాం, కానీ దైవానుగ్రహం కలగదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి కదండి. అంటే ఇలా సీజనల్ ఫ్రూట్స్ అంటే కనుక మనం గుర్తుపెట్టుకొని ముఖ్యంగా ఈ పండుని, అంటే కొంతమంది సోమవారం ఏంటంటే కనుక ఉపవాసం ఉంటారు, కొంతమంది ఉండరు. అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అంటే ఇలా ఆచరిస్తారో ఆచరించరు, కొంతమంది ఆచరించరు, కొంతమంది ఆచరిస్తారు. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఏంటంటే ఈ పండు అండి ఖచ్చితంగా తినండి. ఈ పండుని తినడం వల్ల ఏంటంటే మీకే అద్భుతం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇప్పుడు మనకు సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతాయి కదండి. పుచ్చకాయ అంటే నార్మల్గా ఏంటంటే వాటర్ మిలన్ అంటారు, పుచ్చకాయ అంటారు. అలానే కాకుండా మస్కు మిలన్ అని కూడా మనకు దొరుకుతూ ఉంటుందండి. ఇలా ఈ రెండిట్లలో మీరు ఏదైనా పర్వాలేదండి. ఈ రెండిట్లలో మీరు ఏ ఫ్రూట్ తిన్నా పర్వాలేదు. ఎలా తినాలంటే కనుక మీరు ముందుగా ఏంటంటే జాతక దోషాలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. జాతకం దోషం ఏంటంటే కనుక శని దోషాలు, తీవ్రమైన ఇబ్బందులు, బాధలు, కష్టాలు, సమస్యలు ఎన్నో మీ లైఫ్లో మీరు అనుభవిస్తున్నారు. ఏం చేసినా కానీ వీటికైతే పులి స్టాప్ పడటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉదయం వరకు కూడా అండి, దీపం పెట్టే వరకు కూడా మీరు ఏం తినకుండా దీపం పెట్టిన తర్వాత ఈ పండుని భగవంతుడికి అంటే శివపార్వతులకు నైవేద్యంగా అంటే ఈ పండుని నివేదన చెయ్యండి. అలా నివేదన చేసిన తర్వాత ఏంటంటే మీరు ఆ తర్వాత దీన్ని స్వీకరించండి. ఇలా స్వీకరించేటప్పుడు శని బాధలు ఉంటే శని బాధలు, జాతక దోషాలు ఉంటే జాతక దోషాలు, మీ లైఫ్లో ఉండే సమస్యలు ఏదుంటే అది చెప్పుకోండి. చెప్పేసుకుని తినేయండి. చూడండి ఫలితం మీరే ఆశ్చర్యపోతారనమాట. వెంటనే మీ జీవితం మారిపోతుంది అలా కాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ మనకేంటంటే తిన్న తర్వాత కొంచెం అండి తృప్తిగా అనిపించడం, ఇబ్బంది తొలగిపోతుందన్న ఒక ఆలోచన మనకే రావటం, ఇలాంటివి ఏంటంటే కామన్గా మనం చూడగలుగుతాం అనమాట. అవి చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే మనం పుచ్చకాయ తెచ్చుకుంటే ఒక భాగం కోసి అంటే శివపార్వతుల పటం ముందు పెట్టుకోవచ్చు. లేదంటే మనకు మస్కుమిలన్ అంటాం కదండి, అది కూడా తెచ్చుకుంటే ఒకటి మొత్తం సమర్పించేసి ఆ తర్వాత దాన్ని మనం స్వీకరించవచ్చు. ఇలా మనం ఏంటంటే అవి దొరకకపోతే ఒకవేళ అండి అరటి పండుని కూడా నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత దాన్ని కూడా మనం స్వీకరించవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఎలా చేసుకున్నా కానీ మనం ఫలితం పొందటం మనం మన కళ్ళతో చూడగలుగుతామండి. ఇక అలానే ఏంటంటే రేపు సోమవారం కాబట్టి అద్భుతమైన రోజు కదా. మనకు ఈ సోమవారం రోజున మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుక అరటిపళ్ళు ఉంటాయి కదండి. అరటిపళ్ళు అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటాయి, అందరికీ దొరుకుతాయి, అందరికీ లభిస్తూ ఉంటాయి. కాబట్టి అరటిపళ్ళు ఏంటంటే తెచ్చుకోండి. అంటే మీ శక్తి కొలది అండి, మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఎన్ని అయితే అంటే పిల్లలకు దానం చేయాలనుకుంటున్నారో అన్ని అరటిపళ్ళు మాత్రమే తెచ్చుకోండి. అంతకు మించి మీరు ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా అరటిపళ్ళను తెచ్చుకొని ఒక 5 మంది పిల్లలకైనా సరేనండి ఏంటంటే ఇలా 5 మంది పిల్లలకైనా సరేనండి అరటి పళ్ళను ఒక్కొక్కటి తలా చొప్పున ఇచ్చేయండి. చిన్న పిల్లలకి ఇవ్వండి. చిన్న పిల్లలకి ఇస్తే చాలా మంచిది. పెద్దవారికి ఇచ్చిన పెద్దగా ఫలితం ఉండదు. కానీ చిన్న పిల్లలకి ఇలా ఇస్తే మాత్రం అదేంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. లేదంటే రోడ్లపైన పేదవాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుంది అని మీకు సందేహం రావచ్చండి. మనము తీవ్రమైన ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉంటాము. చాలా ఏంటంటే కనుక నరకాలను అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు లైఫ్లో ఏంటంటే మనము పడే నరక బాధలు ఏంటంటే కనుక మనకే తెలుసుంటాయి. మనం ఎంత నరకాన్ని అనుభవిస్తుంటామో, రూపాయి కూడా పుట్టక మన జీవితం బాగాలేక మనం ఎంతో బాధలు అనుభవిస్తుంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడతామండి. ఇది చాలా మందికి కూడా ఏంటంటే కనుక తెలుసుంటుందండి. ఇలా పళ్ళను పంచడం వల్ల, ఇలా అరటి పళ్ళను పిల్లలకు పెట్టడం వల్ల, ఇవ్వటం వల్ల మంచి జరుగుతుంది. పేదవారికి ఇచ్చినా అలాగే మంచి జరుగుతుంది, పిల్లలకి ఇచ్చినా అలాగే మంచి జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. అరటి పళ్ళను పెట్టకూడదండి అంటే కనుక అరటి పళ్ళు కూడా పెట్టి శివపార్వతుల పటం ముందు ఆ తర్వాత మనము అంటే ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇలా మీకు పుచ్చపండు దొరికినా, ఇలా మస్క్ మిలన్ దొరికినా, లేదంటే కనుక అరటి పళ్ళు ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఎప్పుడు మనకు లభిస్తూ ఉంటాయి. కావున ఇలా పెట్టేసి ఆ తర్వాత తీసుకోవటం వల్ల ఏంటంటే జాతక సమస్యలు, ఇలా మనకు శని బాధలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, ఇవన్నిటి నుంచి కూడా మనకు విముక్తి కలుగుతుంది. ఇలా దానం చేయటం వల్ల కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇక తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.